Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
పొదిలి పట్టణం విశ్వనాథపురంలోని కొనకనమిట్ల మండల పరిషత్ మాజీ అధ్యక్షులు ఉడుముల రామనారాయణ రెడ్డి నివాస గృహంలో చోరీ సంఘటన చోటు చేసుకుంది. ఇంట్లో ఎవరు లేని సమయంలో జరిగిన ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. పోలీసుల సమాచారం మేరకు రామనారాయణ రెడ్డి కుటుంబ సభ్యులు విదేశాల్లో ఉండటంతో ఇల్లు ఖాళీగా ఉన్న విషయం తెలుసుకున్న దొంగలు లక్ష్యం చేసుకున్నట్లు భావిస్తున్నారు. ఇంట్లో ప్రవేశించిన దొంగలు ఏ వస్తువులు ఎత్తుకెళ్లారు, ఎంతటి ఆస్తి నష్టం జరిగింది అనే వివరాలు ఇంకా వెల్లడించుకోవాల్సి ఉంది. సమాచారం అందుకున్న పోలీసు వెంటనే పొదిలి ఎస్ఐ వేమన సంఘటనా స్థలం చేరుకొని దర్యాప్తును ప్రారంభించారు. క్లూస్ టీము ఆధారాలు సేకరించింది. దొంగతనం వెనక ఉన్న నిందితుల వివరాలు గుర్తించేందుకు పోలీసులు సీసీ కెమెరా ఫుటేజీలు కూడా పరిశీలిస్తున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి పోలీసులు మరింత దర్యాప్తు చేపట్టారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాకు రాబడిన కంప్లైంట్ మేరకు మేము ఈరోజు పవర్ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఉడుముల రామనారాయణ రెడ్డి గారు ఒక పదిహేను రోజుల క్రితం ఆయన అమెరికా వెళ్ళటం జరిగింది. ఈ పదిహేను రోజుల నుంచి ఇంట్లో ఎవరు లేరు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఈ ఇంట్లో చొరబడి దొంగతనం చేశారని చెప్పి మాకు ఈరోజు ఫిర్యాదు చేయగా, ఈరోజు మేము వచ్చి పరిశీలించి క్లూస్ టీమ్ వారిని అందరిని పిలిచి వేలిముద్రలు సేకరించడం జరిగింది. ఇంకా ప్రాపర్టీ ఎంత పోయింది ఏందనేది ఇంకా వాళ్ళు వాళ్ళు లేరు, వాళ్ళు అమెరికాలో ఉన్నారు. వాళ్ళ బంధువులన్నీ చెక్ చేసుకుని రిపోర్టు ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన రిపోర్టు మేరకు కేసు నమోదు చేసి ఈ దొంగతనాన్ని త్వరగానే ఛేదించి ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది.